ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణంలో బాగుంది ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్ళు తూచేందుకు ఖర్చు పెట్టడం సరిహద్దు దగ్గర ప్రాణ పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అంది ఉండవు అలాగే మత్స్యకారులు ఇంకా ఎందుకో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనానికి కావలసిన ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు రాజకీయాలు మాత్రం ఇష్టంతోనే వచ్చాయి ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె దొరుకుపోతుంది అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాట్లాడుతుంటే బాధ అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్య ఒక మాట చెప్పాను నీ కొడుకు ఎంతోమంది తల్లు కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మాయింది మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నది అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాడ వాళ్ళని ప్రజాస్వామి మరింత నష్టమని నమ్మి జనం కోసం జన సైనికు తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తి సారి పవన్ కళ్యాణ్ ప్రజల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని పొత్తు మనం జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలలో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణి గెలిపించాలి మీకు సేవకుడుగా సైనికుడుగా అండగా నిలబడతాడు మీకోసం ఏమైనా సరే కలబడతాడు మీ కళ్ళు నిజం చేస్తారు